తెలంగాణ అంటే ఉరిమే ఉద్యమమే కాదు, ఉర్రూతలూగించే పాట కూడా. విప్లవాగ్ని రగిల్చిన కలాలే వీణుల విందైన ప్రేమ పాటల్ని రాసినై. నెత్తుటి గాయాల్ని ఆవిష్కరిస్తూనే విరహ గీతాలతోనూ రంజింపజేసినై. అలాంటి మహారచయితల్లో ఒకరు డాక్టర్ cnarayanareddy. Viswambhara కావ్యంతో ప్రతిష్టాత్మక జ్ఞానపీఠ అవార్డు అందుకున్న తొలి తెలంగాణ రచయిత, గొప్ప సాహితీవేత్త సినారె. కరీంనగర్ జిల్లాలోని మారుమూల గ్రామం హన్మాజీపేటలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై ఇరవై తొమ్మిదిన జన్మించిండ్రు సినారె. బాల్యం నుంచే హరికథలు, జంగం కథలు ఆయన్ని ఆకర్షించినాయి. కాలేజీ వయసులో పద్య నాటికలు, సాంఘిక నాటకాలను రచించిండ్రు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగు సాహిత్యంలో పీజీ పట్టా, డాక్టరేట్ పొంది అధ్యాపకుడిగా కెరీర్ మొదలుపెట్టిండ్రు. ఇదే క్రమంలో సినారె కలం నుంచి అనేక పద్య కావ్యాలు, గేయ కావ్యాలు, బుర్రకథలు, గజళ్ళు, వచన కవితలు జాలువారాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో గులేబకావలి కథ ద్వారా సినీ రంగంలోకి ఎంటర్ అయిన సినారె నన్ను దోచుకొందువటే పాటతో అందరి మనసుల్ని దోచుకున్నారు. అప్పటి నుంచి రెండు వేల పదకొండు వరకు దాదాపు మూడు వేలకు పైగా పాటలు రాసి తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిండ్రు. ఇక ఆయన రాసిన ప్రతి పాట ఓ ఆణిముత్యమే. అందులో రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్, గుండమామిడి కొమ్మ మీద, వస్తాడు నారాజు ఈవేళ, స్నేహమేరా జీవితం స్నేహమేరా శాశ్వతం, అమ్మను మించి దైవమున్నదా, కంటేనే అమ్మ అని అంటే ఎలా, జేజమ్మ జేజమ్మ వంటి పాటలు మచ్చుకు కొన్ని మాత్రమే. ఇక రెండు వేల పదకొండులో తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో తెరకెక్కిన ఇంకెన్నాళ్ళు మూవీలోని ఏమి వెలుతురు అనే పాటే ఆయనకు చివరిది కాగా రెండు వేల పదిహేడు జూన్ పన్నెండున స్వర్గస్థులైనారు. అయినప్పటికీ తన సాహితీ సంపదతో తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా బతికే ఉన్నారు.